అమ్మా నాన్నలకు భస్మాలంకరణ. మొదటగా నందీశ్వర స్వామికి భస్మాలంకరణ.
నువ్వు దీంట్లో కూర్చో.
అమ్మా నాన్నలకు భస్మాలంకరణ, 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 భస్మాలంకరణ. బాబా షిరిడి బాబా, షిరిడి బాబా, షిరిడి బాబా, బాబా సాయి బాబా. అమ్మ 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 నాన్న ఆది దంపతులకు జరిగినటువంటి భస్మాలంకరణ, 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 భస్మాలంకరణ. అమ్మా నాన్నలకు జరిగినటువంటి భస్మాలంకరణ. అలాగే ఈ యొక్క బిల్వపత్రాలను కూడా శుద్ధి చేసి కడిగి
పైన ఓవర్ లైట్ కనిపిస్తుంది.
అన్ని పత్రాలను కడగాలి.
లైట్ చూడు,
ఒక ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు మనము ఈ యొక్క బిల్వపత్రాలను పూజలో వాడుకోవచ్చు.
కనిపిస్తుంది కదా.
శివుడికి ఒకటే రోజే పెట్టి తీయాలనేది ఏం లేదు. ఎన్ని రోజులైనా ఇరవై నుంచి ముప్పై రోజులు ఇంకా మీరు చేసుకునే దాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి తీసుకోవచ్చు. అమ్మ నాన్న, అమ్మ నాన్నలకు ఇక ఒక్కొక్క బిల్వపత్రం పెడదాం. అలంకరణ, బిల్వదళ అలంకరణ. స్వామి ఎక్కడున్నావయ్యా కానా ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా. ఘంటసాల పాటలు అద్భుతంగా ఉంటాయి. ఏడు కొండల సామి కానీ మెట్లెక్కిన ఖచ్చితంగా ఆనుకునే విధంగా చూడండి. ఈ ఈయన తాకితే చాలు శివుడు భోలాశంకరుడు కుప్పల తప్పలుగా ఐశ్వర్యాన్ని ఇస్తాడని చెబుతున్నారు. ఓకేనా, పురాణాల ప్రకారం. అందుకోసం ఏదన్నా ఐశ్వర్యం తక్కువైతే ఇంట్లో Vibuthi అలాగే బిల్వాలను తీసుకొని వస్తారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి. అమ్మా నాన్నల ఆశీర్వాదం.